ఏ ఇంత కక్కుర్తి ఏంట్రా బాబు, కోసిన కాగలేదా ఏటా? ఇంక ఇప్పుడు ఫ్రెండ్స్ మేమైతే కర్రీ వండలేదు ఫ్రెండ్స్. నేనైతే మా బావ అయితే కక్కుర్తికి అప్పుడే కోసుకొని ఇదంతా పెరుగు చేసిండు గరిటె కాకంతా. ఇప్పుడైతే మేమైతే మ్యాంగోస్ కోసుకొని ఇంక మేమైతే గింజన్నం అయితే మేము తింటున్నాము. పొద్దున్న కర్రీ చేయలేదని ఇంకా బయట నుంచి మ్యాంగోస్ ఉన్నా అవి తెచ్చేసుకున్నాము. సమ్మర్ కదండి, మ్యాంగోసే కదా ఇప్పుడు ఉంటాయి మ్యాంగోస్. ఇవ్వండి తాటి మింజలు
తొక్క తొక్క తినొచ్చా?
తిను, నీ కడుపులో పోతుంది, తిను తొక్క తిను. ఇంకా మ్యాంగోస్ ఉన్న తాటి మింజలు తెచ్చుకున్నామండి. ఇవ్వండి
ఎప్పుడు తిన్నా నా మీద ఏడిస్తావా?
ఇవి తాటి మింజలు కనిపిస్తున్నాయి లేదా మరి?
నీకు అదే బతుకు. ఎప్పుడు చూసినా నా మీద ఏడిస్తా.
అవును మరి నీ మీద ఏడపోతే నాకు అసలు నిద్ర రాదు ఈరోజు అంతా.
ఆ చేతులు కోసుకో, చేతులు కోసుకో.
పోతాను ఏంటి కోస్తే నువ్వు, నేనే పోయిన రాకుండా చూడు.
ఎప్పుడు చూసినా నా మీద ఏడిస్తే అట్లా ఉంటుంది. కోసుకో.
ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేము గింజన్నము ఇది కలిపి మ్యాంగో ఓ ఎమ్మి ఎమ్మి తినేస్తాం మేము. మీకు అదొకటేనా? మరి పోయాను మరి వెళ్ళు. బాగుంది చెప్పలే టెంకి తెలియాలా మరి మాట్లాడుతున్నావే
షీ
నువ్వేమనుకున్నా పర్లేదు నాకు పర్లేదు.
షీ నాన్న షీ అన్నాను, షీ అన్న.
సరే
చీ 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 రా.
అనకూడదు తప్పు. చాలా ఒకటి ఇంకోయాలా సరిపోద్దా? సరిపోద్దా?
చాలు చాలు.
మా బావ వద్దనేస్తున్నాండి. ఇంకోండి గింజ తినేసండి, నేను తినేసినా. మా బావ చీచి అంటున్నాడా? మరి ఇందులో ఉంటుంది కదండి జ్యూస్, మనం పడలేం కదా, డబ్బులు పెట్టుకున్నాము ఊరికనే. ఊరికనే వస్తే ఎవరు కొన పడేము, అందులో డబ్బులు పెట్టేసి కొంతే ఎవరు పడేస్తారు చెప్పండి. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతే ఇంక గింజన్నం తింటున్నాము. ఈ మ్యాంగోస్ ఇవ్వండి.
సౌండ్ పెంచుకో ఆరాంగా.
తేజ్ బాబు ఇక్కడ ఉండు. తేజ్ బాబు బాబు ఎయ్యి బాబాకి ఎందుకు ఆపేస్తాను? ఆదివారం రోజు అందరూ చికెన్లు తెస్తారు, కానీ మా ఇంటికాడ మటుకు ఏట్లేదు, ఒట్టి గింజనమే తింటున్నాం మేము. గింజనం తింటున్నాం చూడు నీళ్ళు వేసుకొని. మా బావ చికెన్ తేలేదు, ఏమీ తేలేదు, తింటే తిని లేకపోతే లేదు అంటున్నాడు అండి. ఇంకా అందుకని ఏదో ఒకటి తినాలి కదా మరి, ఆకలితో ఉండలేం కదా మనము.
సాయంత్రం అది
నువ్వైతే చెక్ చేసుకో, నేను కొయ్యను. మరి నువ్వు కోస్తే కోసుకో, నేనైతే కొయ్యను. సౌండ్ అంటే పెట్టు, సౌండ్ అంటరా, సౌండ్ అంటరా. సండే రోజు మాదైతే ఇలా గడిచిపోతుంది. గెంజన్నామండి సండే రోజు. చాలా కదా. మ్యాంగోస్ ముందెట్టుకొని ఫోన్ కదా సరిపడుతుంది, నల్లగా కనిపిస్తాడు. బాగుంది పెరుగుతూనే. మ్యాంగోస్ తినంట అలా జ్యూస్ తాగుతుంటే చచ్చిపోతామంట. మ్యాంగోస్ తిని డ్రింకులు తాగు చచ్చిపోతామంట.
ఎవరైనా మ్యాంగో జ్యూస్ తాగుతున్నారు
అదే అప్పుడు వీడియో వచ్చింది కదా. ఇంకా మేమైతే ఇప్పుడైతే ఇలా తినేస్తాం, ఇలా లాగించేస్తాం మేము. గెంజన్నం మ్యాంగో సండే రోజు మా స్పెషల్ ఇదే, మ్యాంగో గెంజన్నం. మీలో ఎంతమంది తింటారో మాకు కామెంట్ చేయండి.
చేసినప్పుడు కామెంట్ కామెంట్ చెయ్యండి.
చేసిన చేతి చేస్తారు కదా బాబా.
ఎవరు చూడరు వీడియోలు, ఎందుకు బాగానే ఎవరో ఒక లైక్ కూడా కొట్టరు, వేస్ట్.
చూస్తున్నారే బాగుంది, తినగానే మారిపోయారు.
మంచిగా తినాలి, ఆరాంగా తొంగవాలి, అంతేగాని వీడియోలు ఇవన్నీ వేస్ట్.
నువ్వేం తీయట్లేదుగా, నువ్వేం తీయట్లేదుగా ఇబ్బంది పడిపోవడానికి. నువ్వేం రిజర్వ్ చేయట్లేదు మా ఫోన్కి.
మనం చేసే వీడియోలకి లైకులు కొట్టరు, ఎందుకంటే మనం ఫేమస్ అయిపోతున్నాం.
తక్కువ మొత్తగానే ఉంది.
చిన్న ముక్క ఎందుకు తిన్నాం?
నేను తినకుండా ఏమంటున్నా.
పోసుకుంటా పోసుకున్నాడు. నేను పట్టుపోయినా నువ్వు తినకుండా కదా మరి, అందులో నేను తినేస్తున్నాను. మేమైతే వెళ్తే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. సండే రోజు మా స్పెషల్ గింజన్నము, మా బావేమో పెరుగు అన్నము, నేనేమో నీళ్ళన్నము. నీళ్ళన్నము మ్యాంగో తింటున్నాము. ఏంటంతలాగా పరిస్థితి నువ్వు దాన్ని
బయట ఎవరో వచ్చినట్టు ఉంది, చూస్తున్నా.
పుచ్చుకున్నావు కదా,
చిన్నగా
పుచ్చుకున్నావా నువ్వు?
బయట ఎవరో చూసి వచ్చినట్టు చూస్తున్నా అంతే. మళ్ళీ ఏం తీసుకుంటా? చిన్న తినొచ్చుగా, గొంతులో ఉండగా
చిన్నగానే తిన్నాను.
నాకు గొంతు పట్టుకున్నా నీళ్ళు తాగాను. నీళ్ళు నీళ్ళు అన్నం తిన్నప్పుడు ఎవరికైనా గొంతు పట్టుకునేది. చిన్నగా తినాలి, నీళ్ళు తాగుతూ తినాలి. వాడాల్సిందే.
చాలా విడిగా మాట్లాడట్లేదు మరి, ఏమి కూడా సైలెంట్గా ఉంటున్నావు నువ్వు. మాట్లాడా
ఏం మాట్లాడాలి? తింటున్నావు కదా, తినే వీడియో పెట్టు, వాళ్ళే లైకులు కొడతారు.
నాతోనే
ఎట్లా తింటున్నావా ఏందని, మంచి తింటున్నావా లేదా.
చెప్పాను కదా మంచి
ఒక్కొక్కరు తినకూడదు.
పక్కలు తినకుండా అంటే
దమ్ముంటే రండ్రా చూచుకుందాం రండ్రా.
ఒకటి కోసం కానీ మాకు సరిపోదండి. మాకు తిన్నప్పుడు మనిషికి ఒక ఐదు ఉండాలి తినడానికి. మా బావ ఇంకా కోసుకొని తింటుంది కొంచెం. ఒక్కొక్కటి మాకు సరిపోవు.
కొనుక్కుంది తినడానికండి. నిన్న ఏం తీసుకోవాలి?
కడుక్కో, కడుక్కోకుండా కడుక్కో. నేను రెండు కడిగాను కదా, ఒకటి కడిగినా. నేను తినేస్తే తినకూడదు కానీ తినేస్తాను మరి కదా.
కకృతి.
మళ్ళీ ఇప్పుడే కదా దొరుకుతుంది, మళ్ళీ మళ్ళీ దొరుకుతాయి అంటే
వచ్చే సంవత్సరం మళ్ళీ దొరుకుతాయి.
వచ్చే సంవత్సరం కూడా తినకూడదు.
అప్పుడు ఎవరో పుట్టుతారు కదా ఏంటి అప్పుడు ఎన్ని మహా అయితే అవి ఒక మూడు నెలలు, అవి ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, ఐదు నెలలు పాతాయి.
మామిడికాయలు తినాలండి, మామిడికాయలు.
అంత ఐదు నెలలు అప్పుడు తినొచ్చేటి. ఐదు నెలలు మామిడికాయలు తినొచ్చు పుట్టిన పిల్లలకి.
మామిడికాయలు అంటే ఇట్లా ఉండాలండి, ఇలా కోసుకొని తినాలి,
కిలో రెండు వందల యాభై రూపాయలు, కిలో వంద రూపాయలు, రెండే రెండు వచ్చినాయి.
అది పద్ధతిగా ఉంటుందండి. ఇలా కోసుకొని తింటే పద్ధతిగా ఉంటుందండి.
నేను అట్లానే కోసాను అమ్మ.
వేడిగానేంది
మీరు కూడా మా ఇంటికి రండి తిద్దాము. మరి మాకు దిష్టి అయ్యకండి, మేము తింటున్నాము.
అయినా వీడియో వద్దులే, అయినా వీడియో వద్దు. సాయంత్రము ఆ బట్ట అది చేస్తాం కదా, మనవరాలు
ఏం కదా పెడతాను నేను, ఇది కూడా పెడతాను,
మనవరాలు డబ్బులు చేస్తాను సాయంత్రం. రేపు పొద్దున రేపు వీడియో
ఇది కూడా పెడతాను. ఎందుకొద్దు నేను పెడతాను.
వాళ్ళు చూస్తున్నారు, మనం మనం ఏం చేస్తున్నాము అన్నీ. ఏదో చేసేది మంచి వీడియోలు పెడితే గుర్తురాని మనం తినేది
ఏమైంది మా మామూలుగా ఉన్నారు, నేనే కదా తింటున్నాను. అంత గలీజ్గా తినొద్దు బాబా, అసహ్యం తినడానికి చూడడానికి. అట్లా ఎవరైనా తింటారా? నాకన్నా వదిలేదా కొంచెం ఒక చేతితో ముక్క పట్టుకొని ఒక చేతితో తినాలి. నేను అట్లనే కదా తినేది ఇప్పుడు,
ఇట్లా తాగాలి బాగా, ఏం లేదు.
నేను అట్లనే కదా అయింది. నోట్లో పెట్టుకుందాం తీరా తినేసినామండి మేమైతే. ఈ ముక్క ఎందుకు తిను మరి పోతుందా? మెత్తకుండా తీసుకొయ్యి అన్నాను. ఒక మెత్తగా ఉంది కదా అలా కదా. అక్కడైతే ఆడు అతను ఎట్లా మన కళ్ళ ముందే తీస్తున్నాడు కలవటప్పుడు కాడ, చర్చి కాడ. వీళ్ళేమో ముందే తీసి తెచ్చినవి నీరు లేకుండా ఇస్తున్నారు ఆ తాటి మింజలో.
ఆడ కొనుక్కుంటారు బాగా, ఇక్కడ కొనుక్కోలే, అవి బాగుంటాయి అక్కడ.
అయ్యే మన కళ్ళ ముందే చేస్తున్నారు మరి అది. తాటి మీద మేము కొన్నామండి, నీరే లేవు అసలు దాంట్లో లోపల. తాటి మీద మటుకు ఉన్నాయి, నీరు అయితే లేవు అందులో. మన కళ్ళ ముందు తీసేదే మనం కొనుక్కోలేదేం సరే.
ఇదిగో నాకు
మ్యాంగోస్ తినొచ్చు తినకూడదు నాకు తెలియదండి pregnant ఉన్నప్పుడు,
తినొచ్చా? మామిడికాయ తింటారా తినరా? పచ్చి మామిడికాయ కోసుకుని తింటారా దెబ్బలు దెబ్బలుగా? పండు మామిడికాయకి ఏమైంది?
మాకు తెలీదు. తినేస్తున్నా, కామెంట్ చేయండి తెలుస్తున్నాడు.
పండు మామిడికాయ తినకూడదా? పచ్చి మామిడికాయలు తిన్నవాడు పండు మామిడికాయలు తిన్నాను.
పచ్చి మామిడికాయ తిన్నానా?
ఉప్పులు వేసిందన్నా
అయిపోయింది, ఓన్లీ తొక్కలే ఉన్నాయండి. తినేస్తాం మేమైతే అన్నం అయితే.
మామిడికాయలు ఎక్కువ తినేసి.
మామిడికాయలు తినేసామండి, గింజలం తినేది లేదు, అన్నం కూడా తిన్నాంలేండి, రెండు తిన్నాము.